Tollywood hero Manchu Manoj భార్య మౌనిక సంతోషంలో తేలిపోతుంది. ఎందుకంటే నిన్న తన మొదటి కుమారుడు భైరవ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా అతడి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. హ్యాపీ బర్త్డే, నీ ప్రేమ, ఎనర్జీ, స్మైల్ అన్నీ కూడా ప్రతిరోజు నన్ను మరింత బెటర్గా మారుస్తున్నాయి. నా జీవితంలోకి వచ్చినందుకు thank you. నువ్వు ఇంకా మరెన్నో అందమైన పుట్టినరోజులు జరుపుకోవాలి. నువ్వు నా చీర్ లీడర్. నువ్వు నన్ను చూస్తూ ఉండిపోతున్నప్పుడు ఎంత ముద్దొస్తావో, అప్పుడు నేను కూడా పసిపాపనైపోతాను. నా జీవితాన్ని ఇంత అందంగా మలచటం నిజంగా గ్రేట్. అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, తాతల ఆశీర్వాదములు ఎప్పుడూ ఉంటాయి. మనోజు నేను నీ వెంట నిలబడతాం. నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను అని రాసుకొచ్చింది. ఇది చూసిన మనోజ్ అభిమానులు పిల్లాడికి బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. మనోజ్, మౌనిక గతేడాది రెండో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఈ మధ్య కూతురు పుట్టింది. ఆమెకు దేవసేన ఎంఎం పులి అని నామకరణం చేశారు.
Dame, dame pause.